సీజనల్ పరిస్థితుల దృష్ట్యా మార్కెట్లో కూరగాయల ధరలు పెరగడం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు టమాటోను సబ్సిడీపై కిలో యాభై రూపాయలకే జిల్లాలోని ఆరు రైతు బజార్ల ద్వారా బుధవారం నుంచి అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ తెలియజేశారు. బుధవారం మధ్యాహ్నం స్థానిక ఆర్ట్స్ కళాశాల వద్ద ఉన్న రైతు బజార్లో సబ్సిడీ ద్వారా టమాటో అమ్మకాలని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా తేజ్ భరత్ మాట్లాడుతూ కూరగాయల ధరలు పెరగడంపై రెండు రోజుల క్రితం సమన్వయ శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి కూరగాయల ధరలు నియంత్రణపై చర్చించడం జరిగిందన్నారు. టమాటో కిలో డెబ్బై రూపాయలు, ఉల్లిపాయలు కిలో నలభై రూపాయలకు చేరిన ధరలను నియంత్రణపై మార్కెట్ మార్కెటింగ్ పౌర సరఫరాల శాఖ సంయుక్త ఆధ్వర్యంలో చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా పుంగనూరు నుంచి ఐదు మెట్రిక్ టన్నుల టమాటా జిల్లాకు దిగుమతి చేస్తున్నట్లు తెలిపారు. గ్రేడ్ వన్ రకం టమాటా కేజీ ఒకటికి యాభై రూపాయలు చొప్పున ప్రతి కుటుంబానికి రెండు కిలోల చొప్పున అమ్మకాలు జరుపుతున్నట్లు ఆయన తెలియజేశారు.
Okay sir.
వెళ్ళండి సార్. ఇంకా కొద్దిగా తీసుకుంటే వాళ్ళు వెనక్కి వచ్చండి, ఈయన తీసుకుంటారు.
పెడతాను మేడం, పక్కన ఒకసారి మేడం, సార్ పక్కన
ఇంకా వెనక్కి, ఇంకా వెనక్కి
ఒకసారి సార్. చేతియండి, చేతియండి,
తీసుకోండి. ఎవరైతే వాళ్ళు వేసుకోండి. వేసేయండి,
కవర్ పెట్టండి, కవర్ పెట్టండి. బ్యాగ్ సార్, సార్ ఒకసారి sir. Okay sir, okay sir.
వేసేయండి సార్. ఇంకా వెనక్కి
ఒక ఇరవై అన్న పెట్టండి బయట చాలు.
కవర్లు అంటే ఎక్కడ ఇటో మేడం మేడం గారు అడుగుతున్నారు. కవర్లు కావాలట.
సార్,
అందరికీ నమస్కారం.
వెనక్కి
మనకి సడన్గా సీజనల్ కండిషన్స్ వల్ల కొన్ని కూరగాయల యొక్క రేట్లు అనేవి విపరీతంగా పెరిగినాయి.
చెయ్యి వచ్చేస్తుంది.
మెయిన్గా టమాటో అండ్ ఆనియన్, ఈ రెండింటికి కూరగాయల ధరలు ఆల్మోస్ట్ డబల్ అవడం జరిగింది. కిలో ముప్పై రూపాయలకు వచ్చే టమాటా కిలో డెబ్బై రూపాయల వరకు వెళ్ళడం జరిగింది. అలాగే ఆనియన్ కూడా ఆల్మోస్ట్ కేజీ ఫార్టీ వరకు, ఫార్టీ ఫైవ్ వరకు వెళ్ళింది. సో ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా మార్కెట్ అలాగే marketing department, civil supplies corporation వాళ్ళు అందరం కూడా ఏ విధంగా మనం ఈ రేట్లను తగ్గించాలనేది ఒక రివ్యూ తీసుకోవడం జరిగింది రెండు రోజుల క్రితము. సో దీనిలో భాగంగా ఇప్పుడు పుంగనూరు నుంచి ఐదు టన్నులు టమాటోస్ని మనం ఇక్కడ తెప్పించాము. కిలో ఫిఫ్టీ రూపీస్కి ఇక్కడ per person two K Gs cut off పెట్టి మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన రాజమండ్రిలో మొత్తం ఐదు రైతు బజార్లో ఇవాళ ఈ విధంగా ఇవ్వటం జరుగుతుంది. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి ఇదే విధంగా స్టాక్ మనం ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి తెప్పించి తక్కువ రేటుకి ఇవ్వటం జరుగుతుంది. దీనివల్ల అవైలబిలిటీ పెరగటం వల్ల ప్రైస్ డిమాండ్ అనేది తగ్గుద్ది. ఓపెన్ మార్కెట్లో ఎక్కువ డిమాండ్ చేయకుండా దాన్ని కట్టేలు చేయడానికి మనకి ఇది ఒక అవకాశంగా ఉంటుంది. సో ఈ విధంగా ప్రైస్ మానిటరింగ్ యాక్టివిటీస్ అనేది టేకప్ చేస్తూ ఉన్నాము. దానిలో భాగంగా ఇవాళ ఆర్ట్స్ కాలేజ్లో రైతు బజార్లో టమాటో సేల్ చేసేటువంటి షాప్ని ప్రారంభించడం జరిగింది.
Okay sir.